Nellore జిల్లా శ్రీహరికోటలోని షార్ నుంచి ఇస్రో చేపట్టిన ప్రయోగం విజయవంతమైంది. ఈ వాహన నౌక నూట డెబ్బై ఐదు కిలోల ఈఓఎస్ జీరో ఎయిట్ ఉపగ్రహాన్ని నిర్దేశిత కక్షలో ప్రవేశపెట్టింది. విపత్తు నిర్వహణలో సమాచారం ఇచ్చేందుకు ఈ ఉపగ్రహం సహకరించనుంది. పర్యావరణంతో పాటుగా విపత్తులు, అగ్నిపర్వతాలపై పర్యవేక్షణ చేయనుంది. ప్రయోగం విజయవంతం కావటంపైన ఇస్రో చైర్మన్ సోమనాథ్ శాస్త్రవేత్తలకు అభినందనలు తెలిపారు. దాదాపు పదిహేడు నిమిషాల వ్యవధిలో ఉపగ్రహం కక్షలోకి చేరింది. అర్ధరాత్రి తర్వాత ఎస్ఎస్ఎల్వి డి త్రీ రాకెట్ ప్రయోగానికి కౌంట్ డౌన్ ప్రారంభమైంది. షార్ నుంచి ఎస్ఎస్ఎల్వి డి త్రీ రాకెట్ను శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలకు నింగిలోకి లాంచ్ చేశారు. ఇస్రో చైర్మన్ సోమనాథ్ శాస్త్రవేత్తలతో కలిసి ఈ ప్రక్రియను పర్యవేక్షించారు. షార్లోని మొదటి లాంచ్ ప్యాడ్ నుంచి ప్రయోగం ప్రారంభించారు. ఈ ప్రయోగం ద్వారా నింగిలోకి ఈఓఎస్ జీరో ఎయిట్ శాటిలైట్ పంపారు. ఈఓఎస్ జీరో ఎయిట్ ఉపగ్రహం భూ పరిశీలన చేస్తుందని సోమనాథ్ వెల్లడించారు. ఈ ప్రయోగం ద్వారా నింగిలోకి పంపిన ఈఓఎస్ జీరో ఎయిట్ శాటిలైట్ ఉపగ్రహం భూ పరిశీలన చేయనుందని వివరించారు. ఈ ఏడాదిలో పిఎస్ఎల్వి రాకెట్ ప్రయోగం ద్వారా ప్రోబ్ శాటిలైట్ నింగిలోకి వెళ్తుందన్నారు. నాసా నిసర్ ప్రయోగాన్ని వాయిదా వేసినట్లు పేర్కొన్నారు. P S L V, G S L V, M K three, L V M three rocket ప్రయోగాల ద్వారా నింగిలోకి విభిన్న ఉపగ్రహాలు పంపనున్నట్లు ప్రకటించారు. మరో ఏడాదిలో radar imaging satellite, geo imaging satellite, technology development satellite, T D S rocket ప్రయోగాలకు సిద్ధమవుతుందని చైర్మన్ సోమనాథ్ వెల్లడించారు. ఎస్ఎస్ఎల్వి డి త్రీ రాకెట్ బరువు నూట పంతొమ్మిది టన్నులు, ఎత్తు ముప్పై నాలుగు మీటర్లు, వెడల్పు రెండు మీటర్లుగా ఉన్నాయి. భూ ఉపరితలం నుంచి నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల ఎత్తున శాటిలైట్ని కక్షలోకి ప్రవేశపెట్టేలా డిజైన్ చేశారు. ఈఓఎస్ జీరో ఎయిట్ శాటిలైట్ బరువు నూట డెబ్బై ఐదు పాయింట్ ఐదు కిలోలు. శాటిలైట్లో మూడు పేలోడ్స్ని ఇస్రో శాస్త్రవేత్తలు అమర్చారు. భూ పరిశీలన, విపత్తు పర్యవేక్షణ, పర్యావరణం పరిరక్షణ, రక్షణ రంగానికి సంబంధించిన సేవల కోసం ఈ శాటిలైట్ను రూపొందించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.